Chitravadhaకు స్వాగతం మిత్రులారా. ఈరోజు వాయిదాలోనండి మనం అక్రమ సంబంధం నేరమా కాదా? దాని పేరే అక్రమం, నేరం కాక ఏమవుద్దండి? సరే, అయితే మన లీగల్ అంటే మన చట్టం ఏం చెప్తుంది చూద్దాం. చాలామందికి కన్ఫ్యూజన్ ఉంటుంది, అక్రమ సంబంధం నేరమా కాదా? ఇప్పుడు అందరూ చాలా కంఫర్టబుల్గా మాట్లాడేస్తున్నారు. మొన్న మధ్యన ఒక ప్రముఖ రాజకీయ నాయకురాలు కూడా సుప్రీంకోర్టే చెప్పింది ఎవరు చేసుకోవాల్సిందని చేసుకో. సుప్రీంకోర్టు అట్లా చెప్పలేదండి. సుప్రీంకోర్టు చెప్పింది ఆ ఎందుకు కొట్టేసిందో సెక్షన్ కూడా నేను క్లియర్గా చెప్తాను ఇక్కడ. ఆ సెక్షన్ ఏంటి, అది ఎందుకు కొట్టివేయబడింది, రైట్? ఇప్పుడున్న పరిస్థితుల్లో అక్రమ సంబంధం నేరమా కాదా, అలాంటి దిక్కుమాలిన పని చేస్తే దానివల్ల ఉండే కాన్సిక్వెన్సెస్ ఏంటి, ఇవి చూద్దాం. ఓకేనా? మన దగ్గర 497 IPC అని ఉండేదండి. ఓకే, సో దాని ప్రకారం ఏంటంటే అండి, ఒక వ్యక్తి పరాయి స్త్రీతో అంటే పెళ్ళైన ఆవిడతో ఇలాంటి దిక్కుమాల రిలేషన్లో ఉంటే గనక, అది కూడా ఏంటి, ఆమె హస్బెండ్ అనుమతి లేనిదే, చట్టంలో ఉందో చెప్తున్నాను నేను, ఎందుకు ఇస్తాడు అనుమతి, గాడిదగుడ్డు, ఓకే, లేనిదే ఉంటే గనక అది పనిషబుల్ అఫెన్స్. ఎవరిని పనిష్ చేస్తారు? దాంట్లో పాల్గొన్న మగవాడు ఎవడైతే ఉన్నాడో వాడికి మాత్రమే పనిష్మెంట్. ఆ ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏ విధమైన పనిష్మెంట్ లేదా చట్టం వర్తించదు. ఎందుకు ఇలా రాయబడింది ఇది? This is husband centric. మళ్ళీ ఈ చట్టం ఎవరి కోసం రాశారంట? ఓకే, హస్బెండ్ యొక్క ఎవరైతే ఒక ఆవిడ తప్పు చేస్తున్నారో ఆవిడ హస్బెండ్ యొక్క రైట్స్ కాపాడడం కోసం. I don't know, అప్పుడు పరిస్థితులను బట్టి, అప్పుడు సామాజిక పరిస్థితులను బట్టి రాసి ఉండొచ్చు బహుశా, రైట్? పనిష్మెంట్ ఎంత అనుకున్నారు? 5 ఏళ్ల వరకు, ఆర్ ఫైన్ వేయచ్చు, లేకపోతే రెండూ పడవచ్చు. ఓకేనా? సో అండ్ ఇంకొక దాని నుంచి కాపాడడానికి కూడా ఏంటది, అలా రిలేషన్లో ఉండి సడన్గా వచ్చి మానభంగం కేసు వేస్తే, ఇది మానభంగం కాదు బాబు, adultery కేసు అని చెప్పి దాన్ని టర్న్ చేయనా కూడా యూజ్ చేసుకునేవారు కొంతమంది. ఓకే, ఇది చట్టం చెప్తోందండి. ఓకే, సో ఇప్పుడు ఎందుకు కొట్టేశారు? ఎందుకు కొట్టేశారంటే అండి, ఫస్ట్ పాయింట్ వాళ్ళు చెప్పింది జెండర్ ఈక్వాలిటీ. ఇది దీన్ని ఇంకో రకంగా అర్థం చేసుకుంటే మన ఆర్టికల్ 14 ఉంది కదా, జెండర్ ఈక్వాలిటీ, ఆడ మగ అందరూ చట్టానికి సమానమే అని చెప్పి, దీన్ని రివర్స్లో పెట్టుంటే బాగుండేది అనిపించింది నాకు. ఇప్పటి వరకు మగవాళ్ళకి మాత్రమే శిక్ష ఉంది, ఆడవాళ్ళకి లేదు కాబట్టి మగవాళ్ళకి కూడా లేదు శిక్ష, అసలు సెక్షనే ఎత్తేద్దామని చెప్పి ఇచ్చింది judgement. We are not suppose to, we should not question Supreme Court ఇచ్చిన జడ్జిమెంట్ని. నాకంటే చిన్న నా ఒపీనియన్ ఏంటంటే దాని మీద, అలా పెట్టే బదులు రివర్స్లో పెట్టుంటే చాలా బాగుండేది. అంటే ఇప్పటివరకు ఓన్లీ మగవాళ్ళకే శిక్ష పడుతుంది, కానీ ఇక్కడ నుంచి ఆడవాళ్ళకి కూడా పడుతుంది అదే శిక్ష 5 ఏళ్ళు అంటే పేడా పోయింది. ఈ ఫ్రీడమ్ లేకుండా ఉండేది, విపరీతమైన ఫ్రీడమ్. ఓకేనా? దానివల్ల ఆ తర్వాత డిగ్నిటీ చాలా చెప్పారండి. ఓకే, ఆమె ఆడవాళ్ళు ఏం వస్తువు కాదు అని చెప్పి కొన్ని లైక్ ఇది అవుట్డేటెడ్ మోరల్ ఫ్రేమ్వర్క్ అని చెప్పి రకరకాల కారణాలు చెప్పారు. కారణం ఏదైనా కానీ, అండ్ దాంట్లో ఇచ్చిన ఒక కొటేషన్ ఏంటంటే అండి, అక్రమ సంబంధం వలన వాళ్ళ వైవాహిక జీవితంలో గొడవలు రావటం లేదు, వారి వైవాహిక జీవితం బాగోకపోవడం వల్లే ఇలాంటి సంబంధాలు ఏర్పడుతున్నాయి. అవ్వ పేరే బామ్మ అని చెప్పినట్టు ఏదో చెప్పారు ఒక స్టేట్మెంట్. సో మొత్తానికి అది సెక్షన్ తీసేశారండి, 2018లో జరిగింది. సో ఇప్పుడు క్వశ్చన్, నిజంగా adultery లీగలా ఇప్పుడు ఇల్లీగలా? Adultery క్రిమినల్ అఫెన్స్ అయితే కాదండి. అంటే ఆ సెక్షన్ తీసేశారు కాబట్టి జైలుకి తీసుకెళ్ళి జైలు పనిష్మెంట్ ఇవ్వటం, కోర్టుకి వెళ్ళటం, కేసు రిజిస్టర్ చేయటం ఇవన్నీ జరగవు. ఓకే, అసలు ఎవరన్నా ఆలోచించారో లేదో, ఎక్కువ ఎందుకు అయిపోతుందండి ఈ మధ్యన, మరీ ఎక్కువ అయిపోతుంది, ఘోరంగా ఉంటుంది పరిస్థితి. వీళ్ళకి ఎవరికీ అర్థం కాని విషయం. లోపలికి దిగిన వాళ్ళని ఎవరన్నా అడిగితే వాళ్ళు చెప్తారు కరెక్ట్గా. దూరంగా ఉన్నంతసేపు చాలా బాగుంటుందండి. అంటే ఎవరింట్లో వాళ్ళుండి ఇలాంటి దిక్కుమాలిన వ్యవహారాలు నడుపుతున్నారంటే నీకెలా తెలుసురా చాలా బాగుంటుంది అనేసి ఇవన్నీ వాళ్ళు చెప్పిన బాధలు. ఆ తర్వాత వాళ్ళు రియలైజ్ అయ్యి వాళ్ళ కన్ఫెషన్స్ విని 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 ఈ తలకాయ నొప్పి దీని నుంచి తీసుకున్న మేజర్ పాయింట్స్ ఇవి. ఓకే, సో దూరంగా ఉండి వ్యవహారం నడిపినంతసేపు ఆ దిక్కుమాల వ్యవహారం బాగానే ఉంటుందండి. సేమ్ మామిడి తోటలో దూరి నువ్వు దొంగతనం చేసిన మామిడి పండు తింటే అది ఆ మజా వేరు కదా అంటారు కదా, అలా అని. ఎందుకు బాగుంటుంది? ఎందుకు బాగుంటుంది ఏంటి? ఒకరి మీద ఒకరికి హక్కులు లేవు, నువ్వు 6 దాటాక ఎందుకు వస్తున్నావు, 10 గంటలకి ఇంటికి ఎందుకు వస్తున్నావు, క్వశ్చన్స్ లేవు, ఒకరి మీద ఒకరు బాధ్యతలు లేవు. బాగోలేదు నాకు అని అవతల పక్క వాళ్ళు ఫోన్ చేస్తే అయ్యో బొంగరం బాగాలేదు అమ్మా నీకు, ఇవాళ ఏదైనా తినాలి కదా, బాగా దాకా బజ్జో అని చెప్తారు తప్పితే వాడు ట్యాబ్లెట్ తీసుకురావాల్సిన అవసరం లేదు, డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లాల్సిన అవసరం లేదు. అవతల పక్క ఆ పని వేరే వాడు చేస్తుంటాడు. జస్ట్ ఆకర్షణ అదో రకం జబ్బు. నిజానికి కరెక్ట్గా ఆలోచిస్తే ఎవరైతే తప్పు చేస్తున్నారో వాళ్ళకి అట్లా భార్య అయితే భార్య, భర్త అయితే భర్త, వాళ్ళ పార్ట్నర్తో వాళ్ళు కలిసిన కొత్తలో కూడా ఇలాగే బిహేవ్ చేసేవాళ్ళు, రైట్? అదే వేరే వాళ్ళతో వచ్చింది అంతే. ఇప్పుడు పెద్ద డిఫరెన్స్ ఏం లేదు. అప్పుడు ఎక్కడో కలుస్తారు, లైక్ అయినా కలిసినప్పుడు చక్కగా ముస్తాబులు, షోకులు, కొత్త కొత్త బట్టలు, మేకప్ ఇవన్నీ వేసుకుని వెళ్తారు. ఓకే, నిన్ను విడిచి నేను ఒక్క క్షణం కూడా ఉండలేకపోతున్నాను డియర్ అంటే నా పరిస్థితి కూడా అలాగే డార్లింగ్ అంటాడు. అంత అంత హ్యాపీగా ఉంటుంది. ఎంతసేపు ఇంకేంటి కబుర్లు, అన్నం తిన్నావా, ఏం తిన్నావు, ఎలా తిన్నావు, ఎప్పుడు తిన్నావు, అసలు ఎందుకు తిన్నావు అని చెప్పి ఒక రాజకీయ నాయకుడిని విలేకరు అడిగినట్టు అదే ప్రశ్న తిప్పి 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 మాట్లాడుకుంటూ ఉంటారు. సపోజ్ ఈ రిలేషన్లో ఉన్న వాళ్ళు కనుకండి తెగదెంపులు చేసుకుని, అంటే ఎవరిళ్లలో వాళ్ళు తెగదెంపులు చేసుకుని చెప్పా పెట్టకుండా జంపు అయిపోయి అనుకోండి, సపరేట్ వాళ్ళు ఎక్కడో పారిపోయి సపరేట్ కాపురం మొదలు పెట్టారనుకోండి, అప్పుడు తెలిసింది వీళ్ళకి. అప్పుడు దాకా వీళ్ళ డిస్కషన్ ఎంతసేపు సినిమాల గురించి, షికార్ల గురించి, లిప్స్టిక్, నెయిల్ పాలిష్, పర్ఫ్యూము, బట్టలు, విందులు, విహారాలు ఇక్కడ ఆగింది. సీక్రెట్గా కలవటం, ఎప్పుడు కలుద్దాం, ఎన్ని గంటలకు కలుద్దాం, చెప్పకుండా కలుద్దాం, ఎవరైనా వస్తారేమో, ఈ టెన్షన్తో అదో రకమైన డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది.
అలా కలిసి కాపురం మొదలు పెట్టారనుకో, వాడు ఆఫీస్ నుంచి రావడం రావటమే ఎద్దవ్వ మనసులో తిట్టుకుంటుంది అనమాట ఆవిడ, ఏదో కందిపప్పు తెమ్మంటే పెసరపప్పు తీసుకొచ్చాడు, పప్పుకు పప్పుకు తేడా తెలియదు వీడికి అని చెప్పి ఆవిడ. బట్టలు ఐరన్ చేయమంటే సోమవారం పొద్దున దాకా చెప్తావేంటి చేయలేదని చెప్పాను వీడు. నీ మొహం మండ, మా ఆవిడ దేవత తెలుసా నీతో పోల్చుకుంటే ఆవిడ. ఓకే, అతను అంతే కదా, పోలికలు వస్తాయి కదా ఆటోమేటిక్గా. సక్రమం ఎప్పుడూ సక్రమమే, అక్రమం ఎప్పుడూ అక్రమమే. మీరు ఇంత అందంగా మీకు అందరూ ఉండి పెళ్లి చేసి కుదురుగా కాపురం చేసుకుంటారు నాయన అంటేనే చిన్న గొడవ వస్తే తట్టుకోలేకపోతున్నారు. అది ఉఫ్ఫుమంటే ఊడిపోయే సంబంధం. అది ఎప్పుడు ఎవరికి రియలైజేషన్ వస్తుందో, ఎప్పుడు ఎవరికి బుద్ధి వస్తుందో తెలియదు. టక్కమని మళ్ళీ నార్మల్ అయిపోద్ది. కానీ మీరు అప్పటికే చాలా కోల్పోయి ఉంటారు. ఎనీవేస్, అది పక్కన పెట్టేద్దాం. ఇలా నీతులు చెప్తే ఆవిడ వెంటగాని తప్పు చేసినాడు. కాన్సిక్వెన్సెస్ ఏంటనేది చూద్దాం. హస్బెండ్కి కానీ వైఫ్కి కానీ అండి, ఒకవేళ adultery లో ఉంటే కాన్సిక్వెన్సెస్ ఏంటి? That will become immediate ground for a divorce. Okay, మీ విడాకులకి అది వెంటనే గ్రౌండ్ అయి కూర్చుంటుంది. తిరుగులేదిక. adultery ప్రూవ్ అయిందంటే అవతల పక్కన నాకు వద్దు అన్న ఆ అమ్మాయి కానీ అబ్బాయి కానీ నాకు వద్దు నేను ఇవ్వను అన్నా ఊరుకోరు, ఇచ్చేస్తారు టక్కున. ఓకే, తర్వాత ఒక్క విడాకులకే కాదండి, అసలు మీ మోరల్ స్టాండ్ అనేది కోల్పోతారు కోర్టులో. మీరు ఏ కేసు అన్నా చూసుకోండి, restitution of conjugal rights, maintenance case, majorly maintenance case, maintenance case లేకపోతే 498Aలో కానీ DVCలో కానీ ఏ కేసు అన్నా తీసుకోండి సార్, ఘోరంగా దెబ్బతింటారు. అసలు మీ పాయింట్ పట్టించుకోరు ఎవరు. నువ్వు కూడా చెప్తున్నావు బాబు, నువ్వు చేసిన పని ఇదే కదా అని చెప్పి చెప్తారు. ఓకే, అడ్డంగా దొరికినట్టు అయిపోతుంది కదా. తర్వాత ఒకవేళ ఆడపిల్ల కనుక, అమ్మాయి కనుక ఇట్లా చేసింది అనుకోండి, ఆవిడ కూడా అలాగే ఆడుకుంటారు. లైక్ 498 కేసులో, ఓకే, నువ్వు ఈ అలిగేషన్స్ వేసావు కదమ్మా, ఈ అలిగేషన్ వేసిన ముందే నీకు ఈ సంబంధం ఉందా? అలిగేషన్ వేసిన అంటే ఈ అలిగేషన్ వేసిన ఇన్సిడెంట్ జరగక ముందే నీకు వేరే సంబంధం ఉందా? జరిగిన తర్వాత గుచ్చి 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 అదే పాయింట్ పట్టుకుని ఆడతారండి, గేమ్ ఆడతారు. అలాగే మెయింటెనెన్స్ కేసులో ఒకవేళ adultery లో భర్త ఉన్నట్లయితే గనక మెయింటెనెన్స్, ఇంటర్మ్ మెయింటెనెన్స్తో సహా వాళ్ళు అడిగిన దానికి దాదాపు దగ్గరగా కొట్టేస్తారు. భార్య ఉన్నట్లయితే కనుక అసలు మెయింటెనెన్స్ ఇవ్వాల్సిన అవసరమే లేదు. చాలా జడ్జిమెంట్స్ ఉన్నాయి అలాంటివి, మీరు ప్రూవ్ చేయగలిగితే. ఓకే, ఇంకొక ముఖ్యమైనదండి child custody. Child custody it's like obviously ఎట్టి పరిస్థితుల్లోనే ఎవరైతే adultery లో ఉన్నారని అనుకుంటున్నారో వాళ్ళకి ఇవ్వరు. ఓకేనా? సో ఇంకొకటి, భార్యాభర్త మీదే ఉంటుందండి కాన్సిక్వెన్సెస్? లేదండి, పిల్లల మీద ఎంత దారుణంగా ఉంటుందంటే అసలు వాళ్ళ జర్నీ ఎమోషనల్. ఇది ఆలోచించకుండా తప్పు చేస్తే నిజంగా వాళ్ళకి ఉరిశిక్ష చేయాలి నన్ను అడిగితే. పిల్లలు ఉన్న వాళ్ళు ఎలాంటి తప్పు చేస్తే వాళ్ళు ఎమోషనల్లో ఎంత తట్టుకోవాలంటే, సోషల్ స్టిగ్మా అంటే బయట సమాజం వాళ్ళని చూసే విధానం కానీ, ఓకే, వాడు ఒక చిన్న తప్పు చేస్తే దానికి సంబంధం లేకపోయినా ఆ టాపిక్ తీసుకొస్తారు. వాళ్ళు చిన్నప్పటి నుంచి మైండ్ చాలా ఘోరంగా ఉంటుందండి. పిల్లలు నార్మల్లీ ఏం చేస్తారంటే ఆ ప్రాంతం నుంచి తీసుకెళ్ళిపోయి కొత్త ప్లేస్లో పెట్టి పెంచుతారు. ఓపిక ఉన్నవాళ్ళు, లేని వాళ్ళు వాళ్ళ కర్మ అనుకోండి, అది వేరే విషయం. పిల్లల జీవితాలు మాత్రం పాడైపోతాయండి, చాలా దారుణంగా పాడవుతాయి. ఒక తరంతో ఆగదు. ఇలాంటి తప్పు చేస్తే ఆ తరంతో ఆగదు. నెక్స్ట్ జనరేషన్ కూడా, వాళ్ళకు పుట్టే పిల్లలకు కూడా ఎవరన్నా అదే ప్రాంతంలో ఉంటే కనుక ఆ మచ్చ అలా వెంటాడుతూనే ఉంటుంది. కాబట్టి అలాంటి తప్పులు చేయకండి, ఓకేనా? సో ఇప్పుడు మనం ఏం చెప్పుకున్నాం? పనిషబుల్ అఫెన్స్ కాదు, కానీ కాన్సిక్వెన్సెస్ ఉన్నాయి. ఎంత కాన్సిక్వెన్సెస్ ఉన్నాయి? సోషల్, సమాజం ఒప్పుకోదు, సమాజంలో ఇప్పటికీ ఒప్పుకోదు. మీరు అసలు తలెత్తుకోగలరా అండి? మీరు ఏదైనా ఫంక్షన్కి వెళ్ళగలరా? ఫర్ ఎగ్జాంపుల్, మీరు తప్పు చేశారు, రియలైజ్ అయ్యి మళ్ళీ వెనక్కి వచ్చారు, మీకు తేరుకోవడానికి కొన్ని దశాబ్దాలు పడుతుంది. నిజంగానే ఊరుకోరు ఎవరు. మీరు చిన్న తప్పు చేసినా మళ్ళీ అక్కడికి తీసుకొచ్చి ఆపుతారు, రైట్? కాబట్టి చాలా ఇబ్బందులు పడతారు మీరు. మరి evidence ఎట్లా అండి? ఏ evidence తీసుకుంటారు? సి, adultery it's like direct evidence అనేది డైరెక్ట్గా రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం అనేది చాలా రేర్గా జరుగుతుంది కదా. కానీ సర్కమ్స్టెన్షియల్ evidence అనేది యాక్సెప్ట్ చేస్తాయి. కొన్ని జడ్జిమెంట్స్ ఉన్నాయి. సర్కమ్స్టెన్షియల్ evidence అంటే ఏంటంటే బియాండ్ the doubt మీరు ప్రూవ్ చేయగలిగితే, ఫర్ ఎగ్జాంపుల్ కాల్ లాగ్స్ కానీ, అర్ధరాత్రులు గంటలు గంటలు మాట్లాడినట్టు కాల్ లాగ్స్ కానీ, వాళ్ళ మెసేజ్ హిస్టరీ కానీ, రైట్, రెగ్యులర్గా టచ్లో ఉండటం కానీ, ఇద్దరు మాట్లాడుకోవడం, లైక్ రొమాంటిక్ బిహేవియర్ ఆ ఎక్స్చేంజ్ మాట్లాడుకుంటూ చెప్పాను కదా, బుజ్జి కన్నా టైప్, లైక్ ఫొటోస్ కానీ, వాళ్ళు క్లోజ్గా ఉన్నప్పుడు ఫొటోస్ కానీ, వీడియోస్ కానీ, లేకపోతే ఎక్కడికైనా ట్రావెల్ చేసిన బిల్స్ కానీ, హోటల్లో స్టే చేసినట్టు కానీ, ఎవరన్నా టెస్ట్ మనీ ఎవరన్నా చెప్పగలిగితే, సాక్ష్యం చెప్పగలిగితే, నేను పలానా వాళ్ళని వీళ్ళని అక్కడ చూశానని చెప్పి చెప్పగలిగితే, if it is really relevant వాళ్ళు ప్రూవ్ చేయగలిగితే అది కూడా కన్సిడర్ చేస్తారు. సోషల్ మీడియా యాక్టివిటీ, సోషల్ మీడియాలో ఓకే ఒకరినొకళ్ళు కవ్వించుకోవడం, ఇక తెలిసిందే కదా, అదో టైప్లో బిహేవ్ చేస్తుంటారు, అదేదో పౌడర్ పీల్చినట్టు బిహేవ్ చేస్తుంటారు, అలాంటి వేషాలు వేసినా, లేకపోతే ఈమెయిల్స్ కానీ, వాళ్ళకి వాళ్ళు రాసుకున్న లెటర్స్ కానీ ఏదైనా దొరికితే, ఇవన్నీ కాకపోతే కొంతమంది బాగా హై ఎండ్ సొసైటీలో జరిగేవి ప్రైవేట్ డిటెక్టివ్ని పెడతారు, ఆ రిపోర్ట్స్ అవి కూడా కన్సిడర్ చేస్తారండి. ఓకే, కన్సిడర్ చేస్తారు. నేను చెప్తున్నాను కదా, beyond the doubt. Okay, for example సరదాగా ఏదో మాట్లాడుకున్నంత మాత్రాన it's not that adultery అని రాదండి. సో రెడ్ హ్యాండెడ్గా ఎక్కడైనా దొరకడం కానీ, మీరు చూసే ఉంటారు కదా, హోటల్ రూమ్స్లో దొరుకుతుంటారు కొంతమంది, కొంతమంది వేరే ఇళ్లలో ఉంటుంటారు all of a sudden. So అలాంటివన్నీ court will consider that. చాలామంది చెప్తుంటారు అది కన్సిడర్ చేయదు అది ఇది అని చెప్పి, బట్ యా నేను చెప్తున్నా కదా, మీరు జస్ట్ డౌట్ ఎస్టాబ్లిష్ చేయగలిగితే ప్రాపర్గా కోర్ట్కి, and they start questioning, your lawyer start questioning in that. ఓకేనా?
అయితే ఈ ప్రాసెస్ మొత్తంలో అండి ఎట్టి పరిస్థితుల్లో వేరే వాళ్ళ డివైస్ని హ్యాక్ చేయడం కానీ, లేకపోతే వాళ్ళ అకౌంట్ హ్యాక్ చేయడం కానీ, దొంగతనంగా తీసుకోవడం కానీ, వాళ్ళని థ్రెటన్ చేయడం కానీ, నా దగ్గర నీ ఫొటోస్ ఉన్నాయి, అది అసలు ఒరిజినల్ పోయి వేరేది వస్తుంది, వేరే కేసు, కొత్త కేసు వస్తుంది అనమాట. తర్వాత కంటెంట్ని వాళ్ళు మీరు ఇస్తున్న ఎవిడెన్స్ని ఎడిట్ చేయడం కానీ, దాన్ని క్రాప్ చేయడం కానీ, ఈ స్పెసిఫిక్ పార్ట్లు కట్ చేయడం కానీ, I mean video. <laughs> Okay, so మీరు చాలామంది గమనించుంటారండి, మీ చుట్టుపక్కల కానీ పేపర్లో వచ్చే వార్తలు కానీ, అక్రమ సంబంధాల విషయంలో ఒక స్పష్టమైన నిజం, 99% ఇలాంటి సంబంధాలు ఘోరమైన ఫెయిల్యూర్స్ అండి. అంటే అది బయటకు తెలిసాక పరువు పోగొట్టుకుని అక్కడ నుండి ఎక్కడికో వెళ్ళిపోయి జీవితాంతం ఆ మచ్చ నెత్తినేసుకుని మొయ్యాలి, బ్రతకాలి వాళ్ళు. 99%. మరి మిగిలిన 1% అదేమైనా సక్సెస్ అనుకున్నారంటే మిగిలిన 1% క్రైమ్తో ముగుస్తుంది. చూస్తున్నాం కదా, ఆడవాళ్ళని లైక్ భార్యను అడ్డు తప్పించేద్దాం, భర్తను అడ్డు తప్పించేద్దాం, వీళ్ళు ఇది అసలు లేకుండా ఉంటే మన లైఫ్ ఎంత బాగుంటుందో, ఎంజాయ్ చేయొచ్చు. ఎక్కడ సెంట్రల్ జైల్లోనా సార్? సీన్లోకి ఎంటర్ అయిన తర్వాత ఒక సీనియర్ పోలీస్ ఆఫీసర్, ఎక్స్పీరియన్స్డ్, అవి ఎస్ఐ అయినా ఉండొచ్చు, ఒక హెడ్ కానిస్టేబుల్ అయినా ఉండొచ్చు, ఒక ఎక్స్పీరియన్స్డ్ పోలీసు సీన్లోకి ఎంటర్ అయిన తర్వాత మొదటి 60 మినిట్స్లో ఎవరు చేసుంటారో నేరం పట్టేస్తారు వాళ్ళు. ఆ 2-3 రోజులు టైం తీసుకునేది దానికి సంబంధించిన evidence పోగేయడం కోసమే. ఫస్ట్ 60 మినిట్స్లో తెలిసిపోతుంది వాడికి, మీరు ఎంత నాటకాలు ఆడినా తెలిసిపోతుంది. కాబట్టి ఇలాంటి అక్రమ సంబంధాలకి, అక్రమ సంపాదనకు కూడా కలిసే పాయింట్ వచ్చిందని చెప్తున్నా. కొంచెం దూరంగా ఉండండి, దూరంగా ఉండండి, ప్రశాంతంగా ఉండండి. ఉన్నాయి సరిపోతుంది మనకి, ఇంక అడిషనల్గా అవసరం లేదు. ఈ పాయింట్ గురించి అసలు మాట్లాడకూడదు అని అనుకున్నాను. లాట్ ఆఫ్ ఈమెయిల్స్, కామెంట్స్ మాట్లాడమని చెప్పి, సో కాన్సిక్వెన్సెస్ చెప్దామని, చట్టం ఏం చెప్తుందని చెప్పి. లీగల్గా తప్ప, పనిషబుల్ కాదు, కానీ తప్పే. అదండి విషయం. ఇంకో వాయిదాలో ఇంకో మంచి విషయంతో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.